సినీ నిర్మాతలతో ఓటీటీ సంస్థలు ఆడుతున్న ఆటలు రోజు రోజుకు మితిమీరుతూ ఉన్నాయి. పవర్ స్టార్ అయినా, సూపర్ స్టార్ అయినా, లేకపోతే రాజమౌళి సినిమా అయినా, ఏ సినిమా అయినా విడుదలవ్వాలంటే ముందుగా ఓటీటీ సంస్థల అనుమతి తీసుకోవాలి. పలానా డేట్లో వస్తున్నామంటే ఆ డేట్లో రావాలా వద్దా అన్నది ఓటీటీ సంస్థ నిర్ణయిస్తుంది. ఇక మన తెలుగు సినిమా ఇండస్ట్రీ పరిస్థితి అయితే దయనీయంగా తయారవ్వడం జీర్ణించుకోలేని విషయం. ఎంత పెద్ద సూపర్ స్టార్ అయినా కూడా ఓటీటీ సంస్థల ముందు తలదించాల్సిందేనా, అయ్యో పాపం అని అంటున్నారు విశ్లేషకులు. అనేక మార్లు వాయిదా పడుతూ వచ్చిన హరిహర వీరమల్లు సినిమా కొత్త విడుదల తేదీని ఇప్పటి వరకే ప్రకటించడానికి ప్రధాన కారణం ఆ సినిమా డిజిటల్ రైట్స్ను కొనుగోలు చేసిన అమెజాన్ ప్రైమ్ కారణమని చెబుతూ ఉన్నారు. చెప్పిన తేదీకి రాకపోతే అమెజాన్ ప్రైమ్ సంస్థ ముందు కుదుర్చుకున్న ఒప్పందంలో కోతలు విధిస్తూ అలా ఇప్పటివరకు అమెజాన్ హరిహర వీరమల్లుకు రెండుసార్లు కోతలు విధించింది. ఇక ఇప్పుడు మూడోసారి కూడా కోతలు విధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గత వారం రోజుల నుండి నిర్మాత ఏఎం రత్నం ఆ సంస్థతో చర్చలు జరుపుతూనే ఉన్నాడు. కానీ ఆ చర్చలు ఒక కొలిక్కి రావడం లేదట. నిర్మాత ఏఎం రత్నం జూలై 17న ఈ యొక్క చిత్రాన్ని విడుదల చేయాలని ప్రయత్నం చేస్తుంటే అమెజాన్ ప్రైమ్ మాత్రం జూలై 24న విడుదల చేయాలని పట్టుబడుతూ ఉంది. మరోపక్క విజయ్ దేవరకొండ కింగ్డమ్ కూడా జూలై 25న విడుదల కాబోతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు కూడా నెట్ఫ్లిక్స్ సంస్థ డేటు మార్చకూడదని షరతు పెట్టింది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో క్లాష్ ఏర్పడే అవకాశాలైతే ఉన్నాయి. ఇక క్లాష్ను తప్పించుకోవడం కోసం ఏఎం రత్నం ఈరోజు కూడా అమెజాన్ ప్రైమ్ సంస్థతో చర్చలు జరిపాడు. వాళ్ళు మాత్రం అసలు తగ్గడం లేదు. వచ్చే జూలై 24న రండి, లేకపోతే జూలై 10న రండి, ఈ రెండు తేదీలు కాకుండా మీకు ఇష్టం వచ్చిన తేదీలో రావాలంటే మాత్రం మరో 10 కోట్ల రూపాయలు కట్ చేస్తామని కూల్ వార్నింగ్ ఇచ్చారట. దీనికి మేకర్స్ ఇప్పుడు సందిగ్ధంలో పడ్డారు. ఏ క్షణంలో ఏ వార్త వినాల్సి వస్తుందో అని క్షణం క్షణం టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇక ఈ నెల 24వ తేదీలోపు విడుదల తేదీపై ఖచ్చితమైన క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అవుతుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.